అందరికీ నమస్కారం. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏం చేశారు, ఏం చేశారు, ఏం పనులు చేయలేదు, ఏం పనులు చేయలేదని ఈ తిక్క వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. మంత్రులు, మాజీ మంత్రుల కాడి నుంచి ఇప్పుడుండే మంత్రులు అందరూ కలిపి ఇదే పాట, ఇదే మాట. ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులలో ఆయన టూ థౌజండ్ నైన్టీన్ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేం మొదలుపెట్టిన ప్రాజెక్టుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటాం. హుడ్కో, Housing Urban Development Corporation of India, central government సంస్థ. ఆ రోజు ముఖ్య ఆ రోజు వెంకయ్య నాయుడు గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ సెంట్రల్లో ఉండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నారాయణ గారు మంత్రిగా అదే శాఖలో ఉండి, వెంకయ్య నాయుడు గారు చొరవతో, నారాయణ మాస్టర్ నారాయణ సార్ గారి ఫాలోఅప్తో ఈరోజు విజయవాడ అయితే ఏమి, గుంటూరు అయితే ఏమి, నెల్లూరు అయితే ఏమి, హుడ్కో సంస్థ ద్వారా underground drainage, water pipe, water works మనం తీసుకొని వచ్చి మొదలు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నాం, విజయవాడ ఏడు వందల యాభై కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు, గుంటూరు ఏడు వందల యాభై కోట్లు, నెల్లూరు వెయ్యిన్ని నూట యాభై కోట్ల రూపాయల వర్కులు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హమ హయాంలో మొదలైన విషయం మనకందరికీ తెలుసు. ఈరోజు ఆ ప్రాజెక్టుల పరిస్థితి ఏంది అని అడుగుతున్నాం. లోన్ డబ్బులు వచ్చినాయి, హుడ్కో డబ్బులు ఇచ్చేసింది, గవర్నమెంటు ఖాతాలో పడిపోయినాయి. ప్రాజెక్టులు మాత్రం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిన రోజు నుంచి ఆ రోజు ఎలా ఉన్నాయో ఈ రోజుకు కూడా ఆఖరాకి ఒక తట్ట మట్టి వేసిన దిక్కు కూడా లేదని మీకు అందరికీ మనవి చేస్తున్నాం. మూడేళ్లలో మీరు సాధించింది ఏంది అనే విషయంపై ఈరోజు సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి, మా సత్యబాబు పాత మాజీ మంత్రివర్లు, ఆయన శాఖకు సంబంధించింది. ఈరోజు ఆదిమూలపు సురేష్ గారికి ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం. మా ప తెలుగుదేశం ప్రభుత్వంలో విజయవాడ, గుంటూరు డెబ్బై శాతం పనులు అయిపోయినాయి. ఎంత? డెబ్బై శాతం పనులైనవి. ఈరోజు మూడేళ్ల తర్వాత ఒక one percent, seventy one percent, ఒక వన్ పర్సెంట్ ఒక్క పనన్నా చేశారా అని అడుగుతున్నా. నెల్లూరుకు వస్తే అదే పరిస్థితి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎనభై పర్సెంట్ అయిపోయింది. వాటర్ అయితే almost ninety ninety two percent work అయిపోయింది. ఆ రోజు నుంచి ఈ మూడేళ్లలో ఏ రోజైనా ఒక్క ఇటుకన్నా వేసారా అని అడుగుతున్నా. మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? మీరు చెప్తే మేము వినాలా అభివృద్ధి గురించి? ఈరోజు సూటిగా ఒక ప్రశ్న, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ అవసరం లేదు దీనికి, ఈ ప్రాజెక్టులకి. ఎందుకంటే హుడ్కో డబ్బులు ఇస్తుంది, హుడ్కో డబ్బులు ఇస్తుంది. మీ డబ్బులు ఏమన్నా అవసరమయ్యి, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు అవసరమయ్యి, స్టేట్ గవర్నమెంట్లో డబ్బులు లేవు కాబట్టి మేము చాలా సంక్షేమ పథకాలలో మేము డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మా దగ్గర డబ్బులు లేవని చెప్పేదానికి కూడా ఛాన్స్ లేదు. మరి మీ డబ్బులు అవసరం లేక, మీ డబ్బులు అవసరం లేక హుడ్కో డబ్బులు ఇస్తుంటే మీ బాధ ఏంది అని అడుగుతున్నా. ఎల్ఎన్టీ, మెగా కన్స్ట్రక్షన్స్ మేజర్గా ఈ రెండు కంపెనీలే పనిచేస్తున్నాయి ఈ ప్రాజెక్ట్స్లో. ఒక పక్కన మీరేం చేస్తున్నారు? వాళ్ళకి డబ్బులు ఇరు, వాళ్ళు ప్రాజెక్టులన్నీ వదిలేసి ఎక్కడ పాటికి వాళ్ళు తట్టా పుట్టా సర్దుకొని వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఖర్చు పెట్టిన డబ్బుల సంగతి ఏంది అని అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ మంత్రుల్ని. ఈ ప్రాజెక్టు వదిలేసినట్టేనా మీరు? లేదు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు ఈ ఎల్ఎన్టీని మెగా కన్స్ట్రక్షన్ దగ్గర లంచాల కోసం ఆపున్నారా అని అడుగుతున్నాం. అదేమంటే నెల్లూరులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చెప్తాడు, ఈ ప్రాజెక్టు మీద మేము విజిలెన్స్ ఎంక్వైరీ చేశాము అని. ఈరోజు అనిల్ని అడుగుతున్నాం, అనిల్, రెండున్నరేళ్ళయింది నువ్వు ఎంక్వైరీ చేసి, విజిలెన్స్ ఎంక్వైరీ ఏమైంది అని అడుగుతున్నా. ఈ రెండున్నరేళ్లలో విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ ఏమైంది? రెండున్నరేళ్ల ఎవరు విజిలెన్స్ చేయరు.
విజిలెన్స్ టీము రెండున్నరేళ్ళు సమయం తీసుకోదు ఏ ప్రాజెక్టుకు కూడా. వారం పది రోజులు ఒక నెల విజిలెన్స్ కమ్ విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చేస్తారు. తప్పు జరిగిందా తప్పు జరగలేదా. ఈ రోజు కూడా మీకు విజిలెన్స్ రిపోర్టు వచ్చినా మీరు మాకు చెప్పకుండా ఉన్నారా మాకు తెలియదు, కానీ దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఈ పారదర్శకంగా జరిగినాయి, ఈ చాలా మంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా, అవినీతి లేకుండా జరిగినాయి అనే విషయం అనిల్ కుమార్ యాదవే ఇప్పుడు నిరూపించాడు మనకి. ఎందుకంటే విజిలెన్స్ రిపోర్ట్ రాలేదు కాబట్టి. ఈరోజు మేము అడుగుతున్నాం, ఎల్ఎన్టీ మెగా ఆల్రెడీ డబ్బులు డిస్పర్స్ అయిపోయినాయి, ఆల్రెడీ వడ్డీలు కడుతున్నాం, అసలు కూడా కట్టడం మొదలుపెట్టాం. ఎవడబ్బా సొమ్ముని అడుగుతున్నాం. ఈరోజు విజయవాడ, గుంటూరు కార్పొరేషన్లు, నెల్లూరు కార్పొరేషన్లో నెలకి పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు వడ్డీ అయితే ఏమి, అసలైతే ఏమి తిరిగి హుడుకో కడుతున్నాం. ఈ పాపం ఎవరిది అని అడుగుతున్నా. ఒక పక్క ప్రాజెక్టు పూర్తి కాలే, ఒక పక్క వడ్డీలు కడుతున్నాం. ఈరోజే జగన్మోహన్ రెడ్డి సొమ్ము కాదు ఇది, జగన్మోహన్ రెడ్డి సొమ్ము కాదు నాయన, ప్రజలు కడుతున్నాం. మనం కట్టే ట్యాక్సుల్లో, మనం కట్టే పన్నులో వీళ్ళు ఈరోజు మన పన్ను డబ్బులు ఇంట్రెస్ట్కి అసలుకి ఈరోజు హుడుకో హుడుకో కట్టడం జరుగుతూ ఉంది. ఎవరు పాపం అని అడుగుతున్నా. మళ్ళీ ఒక పక్క ఆ ఖర్చు పెట్టిన డబ్బులు ఉపయోగం లేవు, పూర్తి చేయలే. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఈ రోజుకి సగం సగం కరెక్ట్గా మీరు మూడు నాలుగు నెలలు లేదు మ్యాక్సిమం ఒక ఆరు నెలలు పనిచేస్తే విజయవాడ, గుంటూరు, నెల్లూరు మూడు పట్టణాల్లో మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొదలవుతుంది. దానివల్ల ఏమవుతుంది? ప్రజలకు మేలు జరుగుతుంది, దోమలు తగ్గుతాయి. ఈ ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడెక్కడ ఉందో అదన్నీ లేకుండా ఇవన్నీ ముందు చూపుతో తీసుకొని వచ్చిన ప్రాజెక్టులు. ఒక కొత్త స్టేట్లో ఆ రోజు మనకు ఫండ్స్ లేవు కాబట్టి కొత్త స్టేట్లో మనం హుడుకోకు తీసుకోపోయి ఆ రోజు వెంకయ్యనాయుడు చొరవతో ఇవన్నీ వచ్చితే మీకు ఏం బాధ అని అడుగుతున్నా. అంటే విజయవాడ, గుంటూరు, నెల్లూరు ప్రజలు దోమలతో సావాలా? దోమలతో సస్తే మీకు సంతోషమా? మా రక్తం పీలస్తా ఉంటే మీకు సంతోషమా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. లేకపోతే ఇంకేం కారణం? డబ్బులున్న ప్రాజెక్టులకి ఆల్రెడీ ఫండ్స్ ఆడ్ అవైలబుల్ ఉన్నాయి, పనిచేసి డబ్బులు మీరు ఎందుకు కాంట్రాక్టర్లు డబ్బులు ఇరు? లేదా ఆ హుడుకో డబ్బులు కూడా మింగేశారా?
మీ వాటా మీది, సజ్జల రామకృష్ణారెడ్డి వాటా సజ్జల రామకృష్ణారెడ్డిది, ఎమ్మెల్యేల వాటా ఎమ్మెల్యేది, మంత్రి వాటా మంత్రిది. మీరేమన్నా ఆ డబ్బులు తినేసి కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇవ్వకుండా అంటే మీ మీకే నష్టం లేదు కదా, కట్టేది మేం కదా పనులు. ఈరోజు ఇంకో క్వశ్చన్ ఇంకోటి కూడా అడుగుతున్నాం. ఓపెనింగ్ డేట్లు మా అనిల్ కుమార్ యాదవ్ భలే ఇస్తుంటాడు. ఈరోజు ఓపెనింగు, ఆ రోజు ఓపెనింగ్, ఏది ఓపెనింగ్ ఉండదు, ఏది ఓపెనింగ్ ఉండదు. చెప్తా ఉంటారు డేట్లు. ఇప్పుడుకైనా ఇప్పుడుకైనా ఏమైనా ఈ ప్రాజెక్టులు ఎప్పుడు పూర్తవుతాయని మీరు చెప్పగలుగుతారా? అసలు కంప్లీట్ చేస్తాం, పూర్తి చేస్తాం, లేకపోతే వదిలేశారా అనే విషయమైనా చెప్పండి. ప్రజలు ఒక డిసిషన్కి వస్తారు, ఓహో ఈ ప్రాజెక్టులు మనకు లేవు, ఈ ప్రాజెక్టుల వల్ల మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు, పోయినాయి అనుకుంటాం. లేదు మీకు ఎల్ఎన్టీ సంస్థ డబ్బులు ఇలేకుంది చెప్పండి. అది కూడా ఇంటి ఇంటికి పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు విజయవాడ, గుంటూరు, నెల్లూరు పట్టణాల్లో మేం వసూలు చేస్తాం మీకోసం. మేం వసూలు చేసి మీకు డబ్బులు ఇస్తాం. ఎందుకు? తప్పదు కదా, ప్రభుత్వం మీది. మీలాంటి చెత్తనాయాళ్ళందరూ మంత్రులు అయ్యారు, చెత్త గవర్నమెంట్ ఇది. ఆల్రెడీ ఖర్చు పెట్టేసాం, డెబ్బై ఎనభై తొంభై పర్సెంట్ పూర్తయిన ప్రాజెక్టులు ఈరోజు అట్ట వదిలేసి ఉంటే బాగా బాధేస్తుంది, ప్రజలకు బాధేస్తుంది. ఆ ప్రజల దగ్గర మేము మీకు డబ్బులు ఇప్పిస్తాం, మేము కలెక్షన్ చేసి మీకు ఇచ్చేదానికి కూడా తయారై తయారు రెడీగా ఉన్నామని కూడా నేను ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఉండే నాయకులకి, ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నా. దయచేసి ఇప్పుడన్నా నిద్రలేయండి, ప్రజలు మిమ్మల్ని క్షమించరు. పూర్తి కరెక్ట్గా ఆరేడు నెలల్లో ఇంకోటి కూడా చెప్తున్నాం, రంగులు మీయే వేసుకోండి, మీ రంగులే వేసుకోండి. ప్రాజెక్టు మేము తెచ్చినా ససేమిరా చంద్రబాబు నాయుడు గారు వల్ల వచ్చిందనే మాట కూడా నేను చెప్ మేము చెప్పం. ఆ ముఖ్య ఈ ముఖ్యమంత్రికి పేరు కూడా ఈ ముఖ్యమంత్రి తెచ్చుకున్నట్టు ఆయన చెప్పుకున్నా మాకు ఇబ్బంది లేదు. తద్వారా ప్రజలకు మేలు జరిగే విషయంలో మేము అన్ని విధాలుగా సహకరిస్తామని కూడా మనవి చేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మొన్న పేపర్లో కూడా చూశాను, స్వచ్ఛ భారత్లో మనకు అవార్డు వచ్చిందని. నేను ఈరోజు అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని సూటిగా, అర్బన్ మినిస్టర్ని కూడా, ఏమయ్యా point five percent Swachh Bharat cess వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసి మనకిస్తుంది, ఈరోజు దేనికి వాడుతున్నారని అడుగుతున్నా.
అసలు ఆ స్వచ్ఛ భారత్కి ఏమన్నా అసలు వాడుతున్నారా లేదా? లేదు ఆ సెస్ని మీరు డైవర్ట్ చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారా అనే విషయం కూడా ఒక వైట్ పేపర్ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఈ సెస్ మీ డబ్బులు కాదు, ప్రజలు టా బిల్లులు కట్టేది, బిల్లులు కట్టే విషయంలో ట్యాక్సెస్, పెట్రోలు, ప్రతి వస్తువులో ఎక్కడ బిల్ జనరేట్ అయినా point five percent cess Swachh Bharat మన స్టేట్కి వస్తుంది. ఈ డబ్బుల పరిస్థితి ఏంటి అనే విషయాన్ని ఒక వైట్ పేపరు ఈరోజు గవర్నమెంటు, వైసీపీ గవర్నమెంట్ రిలీజ్ చేయాలని అడుగుతున్నాము. కానీ ఒక విష ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి టాప్. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మరుగుదొడ్డు మరుగుదొడ్డలు బాత్రూములు కట్టే విషయంలో టాప్ పొజిషన్లో ఉన్నాం మనం. అంటే I think రెండో ప్లేసో మూడో ప్లేసు. ఆ బాత్రూములు కట్టే విషయంలో మీరు ఏ విధంగా చొరవ తీసుకొని మీరు చేస్తున్నారో అదే చొరవ కూడా ఈ హుడ్కో ప్రాజెక్టుల మీద చూపించాలని, పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి ఇది ప్రజల సొమ్మని మాత్రం మర్చిపోవద్దు. మీ మీకు మీరు కట్ చేసేస్తాం, కట్ చేసిమ్మా సార్, ఓకేనా?